నేపాల్లో పరిస్థితులు కుదుటపడుతున్న వేళ తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటుకు చర్చలు జరుగుతున్నాయి. తాత్కాలిక ప్రభుత్వానికి నాయకత్వం వహించేందుకు జెన్జెడ్ ఉద్యమకారులు ముగ్గురు పేర్లను ప్రతిపాదించినట్లు తెలిసింది. అందులో మాజీ chief justice Sushil Karki, Kathmandu mayor Balendra Shah, విద్యుత్ బోర్డు మాజీ సీఈఓ కుల్మన్ ఘీసింగ్ ఉన్నట్లు సమాచారం. జస్టిస్ సుశీల కర్కి నేపాల్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన తొలి మహిళ కాగా బాలేంద్ర షా బెంగళూరులో ఉన్నత విద్య అభ్యసించారు. తాత్కాలిక నేత ఎంపికలో అధ్యక్షుడికి జెన్జెడ్కు సహకరిస్తామని నేపాలీ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అయితే ఏ నిర్ణయమైనా రాజ్యాంగం, చట్టపరమైన ప్రక్రియను అనుసరించాలని సూచించింది. మరోవైపు అల్లర్లను అదునుగా తీసుకుని నేపాల్లోని వివిధ జైళ్ల నుంచి ఏడు వేల మంది ఖైదీలు పరారయ్యారు. పశ్చిమ నేపాల్లోని జువైనల్ హోంలో భద్రతాధికారులతో జరిగిన ఘర్షణల్లో ఐదుగురు జువైనల్స్ మృతి చెందారు. అటు రెండు రోజుల పాటు జరిగిన ఆందోళనల్లో మృతి చెందిన వారి సంఖ్య ముప్పైకి చేరింది. క్షతగాత్రుల సంఖ్య వెయ్యి అరవై ఒకటికి పెరిగింది.